నమస్కారం శ్రీవార్తా న్యూస్కి స్వాగతం కూటమి ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు

ప్రజల నుంచి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకోవడానికి జరిగింది ముఖ్యంగా కదిరిపట్నంలో అనేక వార్డుల్లో కూడా మేము సిపిఎం పార్టీ బృందంగా పర్యటించినప్పుడు అక్కడ చెప్పినటువంటి మహిళలు ఏమంటే ప్రభుత్వము చెప్పినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో సూపర్ పథకాలు ఏదైతే ఉచిత బస్సు అన్నారు ఇంతవరకు అమలు కాలేదు అదేవిధంగా చూసుకుంటే గ్యాస్ అన్నారు ఏ గ్యాస్ గ్యాస్ కూడా కేవలం దీపం కనెక్షన్ ఉన్నవారికి మాత్రమే అంటున్నారు అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే బీపీఎల్ కుటుంబాలకి ఎవరైతే ఉన్నారో బీపీఎల్ కుటుంబాలు వారందరికీ ఇవ్వాలని అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నిత్యావసర ధరలు ఈ రోజు చూసుకుంటే నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయి రోజు రోజుకు ధరలు పెరుగుతున్నాయి దీన్ని అరకట్టాలంటే ప్రభుత్వాలకి చేత కాలేదు కానీ ఈరోజు ఉన్న బలంగా జమిలీ ఎన్నికలోని తీసుకొస్తున్నారు ప్రజల్ని ఏదో విధంగా డైవర్ట్ చేయడానికి జమిలీ ఎన్నికల పేరుతో ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి మాట్లాడకుండా జమిలీ ఎన్నికల పేరుతో ప్రజలందరికీ కూడా ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించుకోకుండా జమ్లీ ఎన్నికల అదే అదేవిధంగా చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చూసుకున్నప్పుడు ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా దళితుల పైన మహిళల పైన ఎక్కువ శాతము దాడులు జరుగుతున్నాయి ఈ విధాన్ని అరికట్టాలంటే ఆ అరికట్టడానికి ప్రభుత్వము చెప్తున్నది పేపర్ ప్రకటన వరకే చేస్తున్నది కానీ ఆచరణలో చూపించడానికి చాలా ఇదవుతుంది అదేవిధంగా విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తుంటే ఇంతవరకు కూడా ప్రధానమంత్రిగా వచ్చినారు పర్యటనకు కానీ దానిపైన మాట్లాడలేదు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతామని ఇంతవరకు కూడా జరగలేదు మననే ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా పోయినారు అతను కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పడం లేదు ఇదే విధంగా మన రాష్ట్రాన్ని చూసుకుంటే ఉచి తీసుకున్నాడు వేలార్లు ఈరోజు విశాఖ లేఖ

నవంబర్ ఎనిమిది నుండి పద్నా తేదీ వరకు ప్రజా ప్రజా సమస్యలు పరిష్కరించాలని అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రజాపూర్ కార్యక్రమాన్ని నిర్వహించింది అందులో భాగంగానే ఈరోజు అంటే ఎనిమిదో తేదీ నుండి ప్రతి గదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వార్డుల్లో ప్రజా సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కరపత్రాలు పంచుతూ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకముందు అధికారం లేక వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు ఎక్కడ కూడా లేదు దానికి నిరసనగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల తేదీన ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో మండల కార్యాలయాల మధ్య కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాను అందులో భాగంగానే నేను కదిరి కూడా ఒక ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం నవంబర్ ఎనిమిదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు వార్డు వార్డుల్లో తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకొని ఈ పొద్దు ఎంఆర్ ఆఫీస్ దగ్గర వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది ఈ తిరిగిన తిరిగిన వార్డుల్లో మొత్తం ఎక్కడ చూసినా కూడా ధరలు అధిక ధరలు పెరిగిపోయి నూట ఐదు రూపాయలు ఉన్నటువంటి పామాయలు నూట యాభై రూపాయల వరకు చేరింది ప్రతి వస్తువు నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి ఇది కానీ ప్రభుత్వం మాత్రం ఇసక తగ్గించడం లేదు పని పలి పని కల్పించడం లేదు ఇసక ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి ఇస్త దాని ఎగనామ పెట్టారు అలా అలాగే ఉచిత సిలిండర్ ఇస్తామని చెప్పేసి అరకోర మందికి దీపం పథకము అది ఇది అని చెప్పేసి అరకూర మందికి ఇవ్వడం జరుగుతుంది అందరికీ సిలిండర్ ఇవ్వాలి అలాగే అమ్మఒడి పదహైదు వేలు ఇస్తామని చెప్పి అమ్మకు వందన పదహైదు వేలు ఇస్తామని చెప్పి దాన్ని కూడా ఎగనామం పెట్టారు అది కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రైవేట్ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడానికి సన్నద్ధాలు జరుగుతున్నాయి అది కూడా ఆపాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాము కరెంటు ఛార్జీలు కూడా ఈ విధంగా ఈ చార్జ్ సర్ఛార్జ్ ఈ చార్జ్ అని చెప్పేసి ప్రజలపైన భారం మోపుతూ వాళ్ళ రక్తాన్ని పీడిస్తున్న ప్రభుత్వం దానిపైన కూడా దృష్టి సరించి ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము అలాగే జమిలీ ఎన్నికలు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఈ నిత్యావసర సరుకుల పైన నుంచి టార్గెట్ చేయడానికి జరుగుతున్న పథకాన్ని ప్రారంభం ఇది పనిని మానుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము